ఓకే.
హాయ్ ఫార్మర్స్, ఈరోజు ఐదో రోజు టమోటా నాటి. ఫస్ట్ నేను ఈరోజు డ్రిప్కి మాన్యూర్ ఇస్తున్నా, ఆర్గానిక్ మాన్యూర్.
ఇది ఏ పంటకి ఇస్తున్నారు మీరు?
మేము టమోటాకి ఇస్తున్నాము.
టమాటాకి ఎన్ని ఎకరాలు?
ఎకరా ఉంది.
ఎకరా ఉందా? ఓకే. ఇది వరకు వాడారా ఈ ప్రోడక్ట్స్?
ఇంతకుముందు వాడాను పాత తోటకి, ఇవి కాదు వేరేటి వాడినా, ఇదే కంపెనీలోటి బాగున్నాయి రిజల్ట్.
ఓకే.
ఇప్పుడు ఇంకా ఫస్ట్ నుంచి ఒకటే ఫస్ట్ నుంచి ఇదే స్టార్ట్ చేద్దామని,
ఓకే. ఓకే. ఇదివరకు ఈ ప్రోడక్ట్స్, ఈ కంపెనీ ప్రోడక్ట్స్ వాడారు కాబట్టి మీకు రిజల్ట్ మంచిగా నచ్చి ఇప్పుడు మళ్ళీ ఇదే కంటిన్యూ చేస్తున్నారు ఇక.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే కంటిన్యూ చేయాలని ఆలోచన.
ఓకే. ఎలా అనిపించింది మరి మొదట్లో వాడినప్పుడు?
రైతు బాగా అనిపించింది. రైతుకు కూడా తక్కువ పెట్టుబడిలో పంట బాగా తీసుకోవచ్చు అని అనిపించింది.
క్వాలిటీ కాయ అనేది వచ్చిందా? పూత కానీ, కాయ కానీ, గ్రోతింగ్ కానీ?
వచ్చింది, బాగా వచ్చింది. గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది. ఇంకాను
ఓకే.
ఇది కరిగింది, ఈ డ్రమ్లోకి పోసేద్దాం.
ఓకే. డ్రిప్కి ఇస్తున్నారా? ఓకే. సో చూస్తున్నారు కదా, ఇక్కడ టమాటా క్రాప్కి డ్రిప్ సిస్టమ్కి ఏ విధంగా అయితే ఇవ్వాలో ఆ విధంగా తను చేస్తున్నారు. ఇందులో వచ్చేసి
ఇది బూస్టర్ అనేది, బూస్టర్ కూడా మాన్యూర్లోకి కలిపి ఇస్తున్నాం.
ఓకే. ఇది బూస్టర్లు వచ్చేసి అత్యధికమైన కార్బన్ పర్సెంటే ఉంటుంది. సో అది దానివల్ల ఏంటంటే మంచి భూమిని సారవంతం చేసి మంచి పంట అనేది రావడం జరుగుతుంది. సో ఇవన్నీ సాయిల్ అప్లికేషనే.
ఇది బాగా
సో తొందరనే కరిగిపోతుంది.
బిర్బిర కరుగుతుంది. వేరే గుళికలు అంటే ఇంత చాలా లేట్ అవుతుంది.
సో ఎకరానికి ఇది అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క బాక్స్.
ఎకరాకి ఒకటి ఒకటి.
సో ఇప్పుడు ఇదే విధంగా ఇప్పుడు హ్యూమికా?
హ్యూమిక్
ఓకే.
హ్యూమిక్ ఎందుకంటే గ్రోత్ సైడ్ పిలకలు బాగా రావడానికి దానికి యూజ్ చేస్తాం.
ఓకే.
ఇది ఆగ్రో 80+ అంటే గమ్ము మాదిరి ఉంటుంది.
ఓకే.
ఇది మనం ఇచ్చిన అంతా మొత్తం ముందంతా చెట్టుకు అందించడానికి హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే 4 ఐటమ్స్ అనేది టమోటా క్రాప్కి అనేది డ్రిప్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది 1 ఎకర్కి. సో రైతు మనకు ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ డ్రిప్కి వదులుతున్నారు. వీరి యొక్క పంట వచ్చేసి అక్కడ కనబడుతుంది కదా, అక్కడ ఉంది. సో దానికి ఇప్పుడు ఇక్కడ నుండి డ్రిప్ ద్వారా పంపివ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ అన్ని ఐటమ్స్, ఈ 4 ఐటమ్స్ వచ్చేసి ఇందులో మిక్స్ చేశారు. సో ఇందులో ఇప్పుడు వాటర్ నింపేసి ఇప్పుడు డ్రిప్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. సో సూపర్ రిజల్ట్స్ అనేది చూడొచ్చు వీటి ద్వారా. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ నేనే ఇక్కడ వీరికి ఇవ్వడం అనేది జరిగింది. సూపర్ రిజల్ట్స్ అనేది వీళ్ళకు వచ్చింది. ఇది వరకు వాడారు. సో ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ నుండి అన్నీ మనమే వాడతామని ఇప్పుడు ఇక్కడికి రావడం, పిలిపించడం అనేది జరిగింది. సో వాళ్ళ హ్యాపీనెస్కి ఇక్కడికి నన్ను మంచిగా రెస్పాన్స్ ఇచ్చి రమ్మన్నారు. సో ఇది రెండోసారి వాళ్ళు వాడడం. సో స్టార్టింగ్ దశ నుండి ఎండింగ్ వరకు కూడా మన ఉత్పాదనలనే వాడతా అని వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేశారు. సో హ్యాపీ అండి. సో ఇలాంటి మంచి రిజల్ట్స్ మీకు కూడా కావాలనుకునేవారు, ఈ ప్రోడక్ట్స్ కావాలనుకునేవారు మాకు కాల్ చేయండి. మనం అన్ని పంటలకు మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. మన దగ్గర ఆల్ ఎలాంటి పంటలకైనా కూడా మనం ఇవి సప్లై చేస్తామండి ఎక్కడికైనా కూడా. సో సూపర్ రిజల్ట్స్ అండి. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్. సో రైతు పోస్తున్నారు. మోటార్ రావట్లేదా? పవర్ లేదా?
కరెంట్ లేదు.
కరెంట్ లేదా?